ismart వార్తల్లా రోజుకో జాగల రోజుకో తీర్లైతున్న దొంగతనాల ముచ్చట్లు చెప్పి మిమ్మల్ని అలర్ట్ చేస్తున్నాం కదా. ఇక ఇవాళ ఇంకో దొంగతనం ముచ్చట ఒకటి వచ్చింది. మనమేమో మన ఇంటి ముంగట్నే కదా అని ధైర్యంతో బండికి స్టాండ్ వేసి పోతాం. దొంగ బట్టే వాస్గాళ్ళు ఆ బండ్లను కొట్టేసి మన గుండ్లు కొట్టే పనిలో వాళ్ళు ఉంటున్నారు. ఇంటి ముంగట పెట్టుకున్న బండిని అద్దుమరాత్రి ఎట్లా కొట్టుకుపోయారో చూస్తే షాక్ అవుతారు వాళ్ళ.
ముసుగులేసుకొని వచ్చి మురికి పనులు చేసిపోతున్నారు ముక్కిపోయిన మొక్కపోలు. Medchal జిల్లా ఘట్కేసర్ కాడ అర్ధరాత్రి బద్మాషిగాళ్ళు ముసుగులేసుకొని వస్తున్నారు. ఇంటి ముంగట పెట్టుకున్న బండ్ల పెట్రోల్ పైపులు కోసి పెట్రోల్ ఎట్లా కొట్టేస్తున్నారో చూడురి. ఆగో మొత్తం సుందెలకలు పందికొక్కులు కొరికినట్టే బైకుల పెట్రోల్ పైపులను కోసిర్రు, బాటిల పెట్రోల్ కొట్టేసుకొని పోయిర్రు. ఇక పెట్రోల్ కొట్టేస్తందుకు వచ్చినోనికి బండి కొట్టేసుడు ఏమన్నా పెద్ద కష్టం అవుతుంది. వచ్చుడొచ్చుడే ఒక్క పట్టు గట్టిగా పట్టి హ్యాండిల మెడలు ఇరగొట్టుడు, బండిని కొట్టేసుకొని పోవుడు, ఇదే కథ అవుతున్నదట. మర్పల్లి కూడా కాడైతే 4 వారాలలో 4 బండ్లను ఇట్లనే పోతం పెట్టిర్రు. పెట్రోల్ పోతే మళ్ళీ పెట్రోల్ కొట్టించుకోవచ్చు, కానీ బండి పోతే పెట్రోల్ ఏంలో పోయించుకోవాలి చెప్పురి. పాపం బండ్లు పోగొట్టుకున్న వాళ్ళంతా బొచ్చగుద్దుకుంటా పోలీస్ స్టేషన్లో కురుకుతున్నారు. సీసీ కెమెరాలలో వీడియోలు చూసి దొంగల జాడ దొరకబడతామని పోలీసు వాళ్ళు చెప్తున్నారు. పార్కింగ్ జాగుంటే లోపల పెట్టుకొని గేటుకు తాళం వేసుకోవాలి. ఇంటి ముంగడ బండ్లు పెట్టుకుంటే కూడా గాలి దీపం పెట్టినట్టే అవుతున్నది చూడురి.